హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నా డైలీ రొటీన్ అయితే షేర్ చేస్తాను. ఈరోజు ఒక చిన్న ఫంక్షన్కి వెళ్ళాలండే అక్కడిది అండ్ ఈరోజు నేను ఏమేమి చేశానో అది మొత్తం మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఒక చపాతీ చపాతీ చేశాను బ్రేక్ఫాస్ట్కి, అది కొంచెం స్పెషల్గా అనమాట, వేరేలాగా చిన్నపిల్లలు కొంచెం ఇష్టంగా తినేలాగా చేశాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదామండి. చపాతీ అన్నాను కదా, ముందుకు చపాతీకి గోధుమ పిండి తీసుకోవాలి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో ఆ మందికి సరిపోయేంత పిండి తీసుకొని అందులో కొంచెం ఆయిల్, సాల్ట్ వేసేసుకొని నేనైతే కలిపేసుకుంటున్నాను. మా ఇంట్లో ఫైవ్ మెంబర్స్ ఉంటారు కాబట్టి ఫైవ్ మెంబర్స్కి నాకైతే పావు కిలో పిండి అయితే చాలా సరిపోతుంది. మార్నింగ్ టైమే తింటాం కదా మేము, అందుకోసమే అందులో ఆయిల్ వేసి బాగా పొ పిండి అంతా పొడి పొడిగా వచ్చేలాగా కలుపుకున్నాను. అలా కలుపుకున్న తర్వాత అందులో అగో అలా పట్టి విసికితే మనకు ముద్దలాగా వచ్చి మళ్ళీ ఇలా అంటే పొడిలాగా రావాలన్నమాట. అలా వచ్చేలాగా కలుపుకోవాలి. కలుపుకొని అందులో దానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకొని ఆ చపాతీ ముద్దని మనము చపాతీస్ లేదా పూరీస్ చేసుకునే క్వాంటిటీ ఉంటుంది కదా, ఆ లెవెల్లో వచ్చే వరకు మనం దానిని ముద్దలా కలిపి ఒక దగ్గర పెట్టేసుకోవాలన్నమాట. ఒక ఐదు నుంచి పది నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. అలా పక్కకు పెట్టేసుకున్న తర్వాత చపాతీ మనం ఎలా చేసుకుంటామో దానికలా అందులో నుంచి ఒక చిన్న ఉండ తీసేసుకొని ముద్దలా చేసుకోవాలి. ఇది స్వీట్ చపాతీ అన్నమాట, అంటే చక్కెర వేసి చేస్తాను. చిన్నపిల్లలకి ఇష్టం కదా అలా స్వీట్గా తీయగా ఉంటే. నేనైతే పది నిమిషాలు పక్కకు పెట్టేసాను. పక్కకు పెట్టేసి ఇప్పుడు తీసి అందులో చిన్న ఉండలాగా పెట్టుకుంటున్నాను అనమాట. మార్నింగ్ పనులు అయితే నేనైతే ఈరోజు దీంతో స్టార్ట్ చేసేసాను. మార్నింగ్ ఇవి అయిపోయిన తర్వాత బయట ముగ్గు ఇంకా వేరే పని అయితే చేసుకుందాం అనేసి, ఇది కొంచెం టైం ప్రాసెస్ కాబట్టి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసాము. ఇప్పుడైతే ముద్దలా చేశాను కదా, అందులో షుగర్ అనమాట. మీకు ఎంత కావాలనుకుంటే అంత, కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ, తక్కువ కావాలనుకుంటే తక్కువ. నేనైతే కొంచెం ఎక్కువనే తీసుకున్నాను. అలా తీసుకొని లోపలికి ప్రెస్ చేస్తూ ఉండాలి. అలా ప్రెస్ చేసుకొని ఆ చక్కెర బయటికి రాకుండా ఆ అడ్జస్ట్ని మొత్తం కవర్ చేసుకోవాలన్నమాట. అలా కవర్ చేసుకొని మళ్ళీ రౌండ్గా మనం ఒక ముద్దలాగా పెట్టేసుకొని పొడిపిండి ఉంటుంది కదా, ఆ పొడిపిండిలో ప్రెస్ చేసుకొని మనము చపాతీలు ఎలా కాల్చుకుంటామో అలానే అండి. ఆ పిండి ఎంత పల్చగా వస్తే అంత పల్చగా కాల్చేసుకోవాలి. షుగర్ చూసారా ఎలా తేలిపోతుందో అలా తేలాలన్నమాట. అలా తేలితేనే మనకు అది బాగుంటుంది. పొయ్యి మీద స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి అందులో కాస్తంత ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ వేసేసుకొని కాల్చేసుకోవడమే.
ఇంతే అండి, సేమ్ చపాతీ కాల్చుకున్నట్టే, కాకపోతే అందులో చు చక్కెర వేసుకోవాలి. అలా చక్కెర వేసుకొని కాల్చుకుంటే తినడానికి చాలా చాలా స్వీట్గా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు అయితే మరీ మరీ ఇష్టంగా తింటారు. చపాతీ తినని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా యాడ్ చేసి ఇచ్చేయచ్చు, వాళ్ళు బాగా అలవాటు అయిపోతారు. మా బాబుకైతే ఇలానే నార్మల్ చపాతీ చేసి స్వీట్ చపాతీ చేయవా అని అడుగుతాడు అనమాట. అడిగినందుకు చేసి ఇచ్చాను నేను. మేము గంజి, కూరగాయలు కోసినవి అవన్నీ ఇలా కుడితిలాగా చేసి మా ఆవుకైతే ఇస్తామన్నమాట. అది తాగుతుంది, వేస్ట్ చేయడం ఎందుకనేసి వెజిటేబుల్స్, బియ్యం కడిగిన నీళ్ళు, అన్నం వంపిన గంజి కూడా ఒక గిన్నెలో కొంచేసి పెట్టేస్తాం. మార్నింగ్ ముగ్గు అయితే నేను ఇలా చిన్నగా కమలం పువ్వు వేసుకున్నాను. ఎందుకంటే ఊరు వెళ్ళాలి కదా, సో పనులన్నీ తొందర తొందరగా కంప్లీట్ చేసుకోవడానికి సింపుల్గా అయిపోయి ఇలా చిన్న కమలం ముగ్గు అయితే వేసాను. నేను నా చేతిలో పట్టుకుని వేయడం వల్ల కెమెరా అయితే చాలా కదిలిందండి, షేక్ షేక్గా వచ్చేసింది. ఇంకా నాకు బా ఆడబెడితే బాబు ఒక్కటే దాన్ని కదిలిస్తున్నాడు అనేసి అయితే చేతితో పెట్టేసుకున్నాను. ఇలా చాక్ పీస్తో డైలీ వేస్తాను కదా, ముంగట అరుగు అరుగు ముందే మెయిన్ రోడ్ అండి. ఇంకా మెయిన్ రోడ్ మీద వేస్తే ఆయంత ఉండదు, ఆ లారీలు బండ్లు ఎప్పుడు పోతూనే ఉంటాయి. అందుకోసమే చిన్నగా అరుగు పైన అలా సైడ్కి వేసుకొని మేమైతే లంచ్ చేసేసి రెడీ అయిపోయి ఇలా మా ఆటో స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసాము. చాలాసేపు కూర్చున్నాము కానీ ఆటో రాలేదు. ఆటోలు తీయట్లేదు, రాలేదు కానీ ఆడనే ఉన్నాయి, తీయట్లేదు. అందుకోసమే బస్సు వచ్చేసింది. ఇది చౌటుప్పల్ బస్ అయినా కానీ చుట్టూ తిరిగి వస్తుంది అని కానీ మేమైతే ఎక్కేసి వచ్చినాము. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. హాయ్ చెప్తున్నాడు మా బాబు. అలా వచ్చి కూర్చున్నాము. అటు సైడ్ కూడా మా వదిన అందరూ కూర్చున్నారు. ఇంకా అప్పటికి ఏం కాలేదు. ఏ ఏ ఫంక్షన్కి వచ్చామంటే మా నాయనమ్మది చనిపోయారు అనమాట. సంవత్సరం రోజు రోజు సంవత్సరం రోజు రోజు ఇలా చిన్నగా చేస్తారు కదా, అందుకోసమే పోయి ఇచ్చేసి వచ్చాము. ఇది నెక్స్ట్ డే అనమాట. మార్నింగ్ నిద్ర లేచి అలా ఉండేసరికి ఫేస్ ఉబ్బినట్టుంది. ఆ బుడ్డి వచ్చేసి మా పెద్దన్న కూతురు, ఎంత క్యూట్గా ఉందో. ఇంతకుముందుకు చూపించాను కదా బుడ్డోన్ని, వాడేమో మా చిన్నన్న కొడుకు అనమాట. మా అంశు కూడా ఆడ కూర్చొని ఆడుకుంటున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే వదిన మరదళ్ళ గాజులు వచ్చాయని అన్నారు కదా, సో అప్పటి నుంచి అయితే పోదాం అనేసరికి అంశు కొంచెం హెల్త్ అప్సెట్ అయ్యి సో ఇక నాకు కూడా టైం కుదరక అలా అలా అయిపోయింది. ఈసారి ఇలా వెళ్తున్నాను, పెట్టించే రావాలని ఫిక్స్ అయిపోయాను. ఇంకా ఫస్టే ఇలా అయితే ఈ ముందు రెండు గాజులు ఒక వదినకి, వెనకాల రెండు సెట్స్ అనేది ఇంకో వదినకి.
తీసి పెట్టిస్తున్నాను. సేమ్ తీసుకున్నారు కలర్స్, నేనేం సెలెక్ట్ చేయలేదు, వాళ్ళు నచ్చినట్టే వాళ్ళు తీసుకున్నారు. కానీ గాజులు చూసారా చాలా బాగున్నాయి కదా. గాజులు వాళ్ళకి పెట్టించి వన్ వన్ థర్టీకి అలా బస్ ఎక్కితే మేము వచ్చేసరికి త్రీ అయింది. వచ్చేటప్పుడు యాపిల్స్ తీసుకొని వచ్చేసి బాబుకి అలా తోలు అందులో ఉన్న విత్తనాలు తీసి నీట్గా అలా కట్ చేసి ఇస్తే హ్యాపీగా కూర్చొని తింటున్నాడు అనమాట. ఇదండి నా డైలీ వ్లాగ్. ఈరోజు టూ డేస్ కలిపి ఒక్క రోజులో పెట్టాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకా కొంతమందికి రిఫర్ అవుతాయి. అలా హ్యాపీస్ తింటూ ఆ రోజు డే అయితే గడిచిపోయింది. Thank you అండి. Thank you so much.